వల్లేలు వల్లేలు రాదు వల్లేలు రాదు వల్లేలు రాదు వల్లేలు. లోగిల వేటికి రాజు వస్తాడు, రాజు మల్లేల రాజు మల్లేల రెడ్డి మల్లేలో తీగ మల్లేల. వాడలు మేడలు ఎల్లబట్టిన రాజు మల్లేల రాజు మల్లేల రెడ్డి మల్లేలో తీగ మల్లేల. రాజ్యాన యువరాజు అంతంత రంగాలు అంతకొడి రంగాలు మెండైన భూములు దాటుకుంటా లోగిళ్ళ వేటికి ఏనాడచ్చను వచ్చి రాకడ తలిగే అగదూడు రాజు లోగిళ్ళ లోపటున్న భార్యను చూస్తుంటే వావ్ బ్యూటీ, చినకళ్ళ ముఖం చిన్నవై కనబడుతుంది, ఆ ముసళ్ళ ముఖం ఆలిపోయి కనబడుతుంది. బుజ్జి నాని అమ్ములో ఈ ఎములేక బాధ కలిగింది, వీని ముఖం అంత డల్లయిందో అనుకుంటా. అయ్యో రామ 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 రామ. రాజ్యాల యువరాజు గుర్ర విడిసిండు వదనాల వాకిత్త గట్టేసి కుడికాల తీసి కడుపు లోపల పెడదామంటే కనువారం వస్తాను. నేను గిత్త నా భార్య రా అని పిలవక ముందు పసప సుడికిందనుకో, ఆడళ్ళ కింద మొగళ్ళ బతుకు పచ్చి పులుసు కంచె పలసగా అవుతుంది. గసంటి పెద్దవాళ్ళు ఏమన్నారు? ఏసుంటి మొగోనికి గాని భార్య మీద నిండు రూపాయి ప్రేమ ఉంటే భారాన మందం ప్రేమ దాయాలి, శారాన మందం భార్య మీద ప్రేమ ఒలక వయ్యాలి. దాచుకున్న భారాని వలకు శరణ అభయ మీద, శరణ కజిల మీద, శరణ సోపతిగాళ్ళ మీద, మిగిలిన శారాన పిల్ల మీద దూంచుతా దూంచాలి, లేకపోతే మలుచుకొని పండాలి. కానీ నిండు రూపాయి ప్రేమ మొగోడు పిల్ల మీద దూంచితే తండ్రి తండ్రి భార్య కింద భర్తలు పని మనుషులు అయితరే బల్ల మీద కూర్చున్న అయ్యలో. రాజ్యాల యువరాజు ఏడేడు తర్వాత లేనాడు నిలుసున్నాడో భర్త పాదాలు కడుగుత పాదాల వడ్డ నీళ్లు పైన చల్లుకుంటారని భర్తున్న వేడికి ఎట్ల బయలుదేరుస్తున్నది సుభద్రాదేవి.
గా ఏడేడు మేడల్ల నాయన్నా ఆగో కన్న తల్లి అలనాటి దినం లోపల సత్యవంతురాలుండే, ధర్మాత్మురాలుండే, పుణ్యాత్మురాలుండే అని తప్పని ఆ తల్లి పలికి బొంకది కల లోపల కల తప్పదాట, మది లోపల మాట తప్పదాట. మరే వెనక పెట్టిన పాదము ముందర పెట్టది, ముందర పెట్టిన పాదం వెనక పెట్టది, ఎత్తిన తలవారు దించే తల్లి కాదాట.
ఆగు అత్తమామల సేవలు చేసే అల్లిరాణి, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు, సద్గుణములు కలిగిన ఆ కన్న తల్లి. అందుకే అంటారు అవ్వలాల అక్కలాల ఆగో ఆలకించేటి తల్లులాల, అన్నల రాజ్యం అంటే అడవి రాజ్యం ఆట, కొడుకుల రాజ్యం కొండాల రాజ్యం ఆట, ఒక్క చేసుకున్న భర్త రాజ్యం అంటేనే ఆడతల్లులకు సవరాజ్యం అన్నారు. మరి ఇప్పటికీ చూడండి అవ్వలాల లోకం మీద ఎంతో మంది సంసారాలు, ఎంతో మంది చరిత్రలు చూస్తున్నాం. ఆ తల్లి కడుపు లోపల అమ్మ అని పిలిచేతందుకు ఆడవిల్ల పుట్టది, బాబా అని పిలిచేతందుకు మగ విలగాడు ఎందుకు పుట్టడంటే, పొద్దున ఉదయించగా ఓ సూర్యుడు ఉదయించక ముందు తడివడి తడివడి స్నానం చేసి పూజ గది లోపల నుంచి బయటకు రాకుండా ఎన్నో పూజలు, ఎన్నో భగవంతుని సేవలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు నోములు నోముతది. గాని ఆ కన్న తల్లి కడుపు లోపల అమ్మ అని పిలిచేతందుకు అడవిల్ల పుట్టదాట, బాబా అని పిలిచేతందుకు మగ విలగాలు ఎందుకు పుట్టడు అంటే, ఆడతల్లి పూర్వజన్మలు చేసుకున్న పుణ్యం కొద్ది ఏమో పురుషుడంటే భర్త దొరుకుతాడాట, అదృష్టం ఎక్కువ ఉంటే ఆడతల్లులకు అన్నదమ్ములు దక్కుతారాట, ఆడతల్లి దానం చేస్తే పిల్లలు పుడతారాట. మరే బావ మరుదులకు బాటిచ్చి నడిచే ఆ కన్న తల్లి అత్తమామల సేవలు చేసే అల్లిరాణి నా భర్త వస్తున్నాడా అని ఏడేడు మా ఏడేడు మేడల్ల మీదికేలి అద్దాల మేడల్ల నుంచి భర్త వచ్చేరా అక్కడతోని చూసింది. నా భర్త బేదికి ఇదే మాసిన బట్టలతోటి పోతే మర్యాద తక్కువ ఉంటదా అని జాలారి బండకాల నీలారి గోళం వేసింది. నీలారి గోళం కాడ నిండుగా స్నానం వేసింది, తడి వస్త్రాలు విడిచింది, పొడి వస్త్రాలు కట్టుకున్నది, మండల్ల చీర మడియముడి కట్టింది, గురిజవన్నరైక గుంజి ముడి పెట్టి ఎల్లిపాయ జడలేసుకొని ఎడితిల్ల పూలు పెట్టుకొని చెంబుతోడి ఉతికాలు చేతుల నివల్లి పట్టుకొని భర్త పాద పూజ కంట బయలెల్లి ఏడేడు మేడలు దిగుకుంట వస్తున్నది సుభద్రాదేవి. ఎట్లా వస్తున్నది? ఆరమధ్య రామ రాణి జరామ బాలవద్ది రాజవందన జరామ జరామ బాలవతి రాజవందన ఆరమధ్య రామ రాణి జరామ బాలవతి రాజవందన జరామ గజ్జల్ల దర్వాజనో జరామ గణముంగ దాటినాదా జరామ మువ్వల్ల దర్వాజనో జరామ ముందుగా దాటినాదా జరామ ఓ అయ్యా గజ్జల్ల దర్వాజనో జరామ గణముంగ దాటినాదా జరామ.
ఎలా గజలవా నా గజ
మా తన భర్త బేటీకు రోజరామ తాను కూడా ఏరవచ్చిన రామ.
రామ తాను కూడా ఏరవచ్చ రామ.
భర్తను కన్నుల్ల రోజరామ కళ్ళవార చూసినాదా
దేవి సుభద్ర
భర్తాలు కల్లోల రామ కల్లోల రామ.
బలపరందు తిరిగినాదా జరామ
వందనాలు పెట్టిన రాజరామ బామా
ఇక తెచ్చిన నీ వల్లి కాదు ఓ దేవుడా,
తెచ్చిన నీ వల్లే కాదు ఓ దేవుడా,
ఇక ధరణి మీద పెట్టినాది సుభద్ర.
అయ్య ధరణి మీద పెట్టినది సుభద్ర,
బామా
భర్త కూడి ప్రారంభ కడిగే సుభద్ర.
అయ్య కుడి పరమ్మ కడిగే సుభద్ర,
ఇక కుడి కుళ్ళు దువ్వినాది అవ్వరారా.
అయ్య కుడి గుళ్ళ దుమ్మినాది ఎవరారా.
బబ్బీ నీకు వదిన అవుతుంది కదా చూడద్దు.
అమ్మా
ఇక ఎడమ పాదము కడిగే సుభద్ర.
ఎడమ కడిగే సుభద్ర,
ఇక ఎడమ కుళ్ళు దువ్వినాది గబాల.
అయ్య కొల్లు దుమ్మినాది గబా.
తెచ్చిన నీ మల్లితోటి ఓ దేవుడా,
తెచ్చిన నీ వల్లి తోటి ఓ దేవుడా,
ఇక నీ వెళ్ళ భర్తకైనా ఎవ్వరారా.
అయ్యా నీ వల్ల భర్తకైనా ఎవరా,
చల్లగా వర్ధిల్లు దేవి.
ఇక నీ వల్ల ఇచ్చినది సుభద్ర.
అయ్యా నీ వల్ల ఇచ్చినది సుభద్ర,
ఇక మిగిలిన ఉతికాలు కాదు ఓ దేవుడా
అయ్యా నీళ్ళ ఉతకాలు కాదు ఓ దేవుడా,
అని మీద చల్లుకున్నది రా గబాల.
మీద ఎల్లుకున్నది రా గబారా,
ఇక తగిలినొక్క ఉతిక మూలు ఓ దేవుడా,
అయ్యా తగిన ఉతకములు ఓ దేవుడా,
తల్లి తాగ ఉచ్చుకున్నది రా సుభద్ర.
ఇక తాగవచ్చుకున్నది రా సుభద్ర.
దేవి
నాదా
భామా
ఓ నాదా.
ప్రాణనాథ ప్రాణనాథ ఓ నాథ, ఏ
దేవి చిన్నదారా ఆగో మెచ్చిన మెచ్చిన రామ రామ నిన్నే మెచ్చిన రామ రామ
మెచ్చిన మెచ్చిన రామ రామ, మెచ్చిన మెచ్చిన రామ రామ,
ముఖమే చిలకల ముఖమే చిన్నబోయి ఉన్నది, ఆముసల ముఖమే ఆలిపోయి ఉన్నది, సీరలు లేకనా చిన్నబోయి ఉన్నవా, రైగలు లేకనా రంది పెట్టుకున్నవా, నీకు ఏము లేక బాధ కలిగనే నా లడ్డు బుజ్జి.
చిలకల మొగవే చిన్నవై ఉన్నవా, అవసరం మొగవే అరివై ఉన్నది, చీరలు లేకనా చిన్నవై ఉన్నవా, రైకలు లేకనా రంగు పెట్టుకున్నావా, నీకేం కావాలి రామ రామ, నాతోటి చెప్పవే రామ రామ, అయ్యరు మామరో లైలై మామరా.
అయ్యో నాతోడి అప్పవే రామ రామ ఓరి అయ్యర బామరా అయ్యయ్య బామరా బామా చిన్నదానా వచ్చి రాకడ తలిగే పచ్చి పాలతోటి పాదాలు కడిగినవు, పాదాల వడ్డ నీళ్లు పైన తల్లుకున్నవు దేవి.
ఏ
నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన సప్పండ వర్ణము చూడంగా నాకు సంబరం
ఏ
కుర్చీలు లేవా? కుర్చీలు.
అనిపిస్తున్నది. సంబరమైన గడియల్ల నీకు ఏదన్నొక్క వరం ఇయ్య బుద్ధి అవుతున్నది. అగో ఇవ్వల్ల ఈ రోజు నా పాదాలు కడిగి పాదాల వడ్డ నీళ్లు పైన తల్లుకున్నావు కాబట్టి, నవగాయ పిండి వంటలన్నీ నా ముందట పెట్టావు కాబట్టి, నువ్వు తీసుకొచ్చిన వంట ప్రాకాలు తిన్న కొద్ది కడుపు నిండా తిన బుద్ధి అవుతున్నది. నిజంగా నా తల్లులాల ఎవరింటికే కాని భోజనానికి వేయిన కాడ ఐదు రకాల నియమాలు పాటించన్నాట. మొట్టమొదటిది, ఎక్కడికి భోజనానికి అయినా విమర్శించకుండా తినాలి. అంటే ఉప్పు ఎక్కువ అయింది, కారం తక్కువ అయింది, అది ఉడికింది, ఇది ఉడకలేదు, గులుక్కుంటే తినద్దు, పెట్టిన కాడికి కడుపు నిండా తినాలి, వదలబడాలి. రెండోది మౌనంగా తినాలి. మూడోది వదిలిపెట్టకుండా తినాలి. నాలుగోది తినంగా పక్కపొంటి కూకుండి తినటోనికి తినబుద్ధి అయ్యేటట్టు తినాలి. ఇక ఒక్కొక్కటి తింటుడు బాంచుడు వాడు తినంగా చూస్తే నెల రోజుల దాకా తిండి ఆదికి రాదు. ఐదోది తిన్నాక ఇస్తరి కాస్త చింపి అవతల వారేసి రావాలి. ఒకవేళ తిన్నిత్తారు చింపక పారేసత్తే పారేసింది గిట్ల కుక్కలు చింపితే బతుకంత కుక్కలు చింపిరిస్తారంటారు. బామా ఇంతేసి మంది లోపల కోరుకున్న వరమేందో నీ కొంగు లోపల పెడతా, కోరుకో. నువ్వు ఏదడుగుతా తీసుకొచ్చి నీకిత్తనే.
నా చక్కనిగా తల్లినే అమ్మా
మంచిగా చెప్పు రావు, మంచిగా ఉంది. ఏ ఊరు? ఏ ఊరు?
అగజుతండి అవ్వలాలో
గౌడ్ సార్.
ఏడేడు మేడల్లా కన్న తల్లి సుభద్రదేవి భర్త వచ్చేటి రాకడతోని చూసింది, పచ్చిపాలు తెలుసుకపోయింది, బంగారు తాంబాలం లోపల భర్త పాదాలు పెట్టి ప్రాదాలు కడిగింది.
ఏం పేరు? అరుణ. ఉన్నదా నెంబరు? భలే అబ్బింది
ఏడేడు మేడళ్లకు నింపుకున్నది, వంటశాలల్లో కూర్చుండబెట్టింది, బంగారు కంచం లోపల పూలు పూలు అన్నం భర్తకు పెట్టి వెండి గిలాసుల నీళ్లు పోసి ఆ కంట తల్లి బంధు కూర్చుండి చిలకల్ల ముఖము చిన్న ఉచ్చుకున్నది, అవసల్ల ముఖం మళ్ళీపోయినము సందము వేసుకున్నది.
కానీ మళ్ళా ఆడేసి మంచిగా ఉంది కదా. అయిపోయినా
కాయలు కొట్టిన మామిడోలే కడ చిన్నవేయింది, మంటలు కొట్టిన మామిడోలే ఆ కన్న తల్లి మనసు చిన్న ఉచ్చుకున్నది, దెబ్బలు కొట్టిన మామిడోలే దేహం అంతా చిన్న ఉచ్చుకొని అవ్వలాలా.
కానీ గప్పు కొంచెం చిన్నగా కొట్టాలి. మీ అయ్య లెక్క మంచిగా కొడుతున్నావు కానీ లగంచి కొట్టద్దు ఇప్పటి లెక్క. ఇగో మీ అయ్య కాయ కాసింది.
ఆలనాటి దినం లోపల బామా నీకు ఏమి కావాలి, నువ్వు అడిగింది ఎక్కువనా, నిన్ను చేసేది తక్కువనా? రాజ్యాన రాజులము దేశాన దొరలము బామా, మనకు ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, నువ్వు కోరుకున్నది నీ కొంగు లోపల పెడతానని రాజ్యాన యువరాజు వలకంగా ఇక రామ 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 రామ
అయ్యో రామ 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 రామ
అయ్యో భర్త పాదాల కాడ సుభద్ర
భరత
ఇక గుట్టోల కూలినాది ఓ దేవుడా,
అయ్యా గుట్టోడు కోరినాది ఓ దేవుడా,
నా నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందు ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందో ఓ నాదా,
నేను అందరోల పుట్టలేదా ఓ నాదా,
అందరూ పుట్టలేదా ఓ నాదా,
నేను కొందరోల పెరగలేదా ఓ నాదా,
నేను కొందరు పెరగలేదా ఓ నాదా,
నేను ఆడపుట్టు వాడి పుట్టి ఓ నాదా,
నేను ఆడపుట్ట వాడపుట్టి ఓ నాదా,
నేను ఏమి పేరు కచ్చినాను ఓ నాదా,
నేను ఏమి పేరు కట్టినానే ఓ
నీ చేసుకున్న భార్యను ఓ నాదా,
నేను చేసుకున్న భార్యనే ఓనాదో,
నీ భార్యను నేనున్ననయ్యా ఓ నాదా, నేను ఎన్నడేమి అడగలేదు ఓ నాదా,
నీ భార్య నేనున్నదయ్యా ఓనాదా, ఎన్నడేమి అడగలేదు ఓనాదో,
నేను ఎన్నడేమి కోరలేదు ఓ నాదా,
నాదా నేనేమి కోరలేదు ఓనాదా,
నాదా నాదొక్క ముచ్చటయ్యా ఓ నాదా.
అయ్యా నా యొక్క ముచ్చటయ్యా ఓనాదా.
ఎక్కి సూడ ఎంటి మేడలు, దిగు సూడ బంగారు మేడలు, జూదవాడ జాజి మేడలు, లాలి మేడలు, లక్క మేడలు మనకున్నాయి. ఏనుగుల మీద మోసే అంత వెండి మన ఇంట్లున్నది, గుర్రాల మీద మోసే అంత బంగారం మన ఇంట్లున్నది నాదా. కట్టుకున్న బట్టలుంటేనేమో ఇంటి చాకలి పాలన్నారు, దాచుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలన్నారు, ఆవులు గోవులుంటే పాలల్ల పాలన్నారు, గొడ్డు వారి సంపద అంటే గోడ పునాది పాలంటారయ్యా. కొడుకు పెట్టి నన్ను కూడు కాకుల పాలన్నారు నాదా. నాదా మన గర్భవాసమందు మనకొక్క కొడుకు, ఒక్క కొడుకు మంత మారాదున్నాడు, గా ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
అయ్యో కొడుకు తోడనయ్యా ఓనాదో,
మనము అమ్మ అని పిలువనయ్యా ఓ నాదా,
అయ్యా అమ్మాని పిలువనయ్యా ఓనాదా,
మనకు ఆడవిల్ల లేకపాయే ఓ నాదా,
ఆడబిడ్డ లేకపాయే ఓనాదో,
ఆడబిడ్డ లేకపాయే ఓ నాదా.
ఇక ఆడబిడ్డ లేకపాయే ఓనాదా.
ఎంతైనా గాని నాదా ఆడ తల్లి ఏమనుకుంటదంటే తన కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలనుకుంటది, తర్రైనా బొర్రైనా తన సేనే పండాలనుకుంటది, ఎడ్డిదో గుడ్డిదో తన కడుపు పండాలనుకుంటది. మంది సేను లోపల సోడు వండితే మనకేం ముద్దు, అట్టడి వండితే మనకేం ముద్దు, మన సేను లోపల సోడు వండిన ముద్దే ఆడాడ సోడు వండిన ముద్ద అంటారే నాదా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలంటారు, కాళ్ళ మీద పడ్డది మైల కావాలంటారు నాదా. మన కొడుకు మంత మహారాజు తోడా మనకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
అయ్య బిడ్డలు కావాలనయ్యా ఓనాదో,
మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా,
ఇక మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా.
మనకొక్క బిడ్డ మనకొక్క బిడ్డ ఉన్నట్టయితే రేపు రేపటి కల్లా నాదా మన బిడ్డను ఎదిగినాక బిడ్డను ఇరవై ఏళ్ళ బిడ్డకు మనం లగ్గం వేసి అత్తవారింటికి సాగనంపినాక రేపు రేపటి కల్లా మనిషన్న తనువుకు మనము నిత్యము లేదు నాదా. ఇవల్ల ఇంట్లో రేపు వంటి లోపలంటారు వృద్ధుల మనంగా మనం ముసలొల్లమాయి మనం చచ్చిపోతే నాదా ఏడు గంగలవతలున్న గా బిడ్డకు తెలవంగా అవ్వలాల మా అమ్మగారింటి కాడ మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న కాలం వేసిండట నాని. ఏడు గంగలవతలున్న గా బిడ్డకు తెలవంగా సేలల్ల గా బిడ్డ ఉన్న, సెలకల్ల గా బిడ్డ ఉన్నా, సేననక సెలకనక కలుపనక తాళవనక ఓ నాన్న నీ బంగారు ఒక బండల్ల కలిసిందాయ బాబు. ఓ నాన్న నీ బిడ్డలంటే నీకు లేని ప్రేమ ఉండనాని అత్తగారింటి కాడు నుండి అమ్మగారింటి తోవలు పట్టుకొని ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఎడుసుకుంటా బిడ్డ ఇక మన బిడ్డ నాదా, ఇక మన మీద వాడి నువ్వు ఏడబోతివే నాదా, నువ్వు ఏడబోతివే బాబు, నువ్వు కని భూమి మీదేసి మా కష్టమేమి నానా, మా సుఖమేమి బాబు, ఇక నువ్వు చూసినావా కనికాకుల పాలు బాబు మమ్మల్ని వేసినావా, మమ్మల్ని వేసినావా నాన్న నీ బిడ్డ నచ్చిండ్ల బాబు, నానా నువ్వు మాతోని మాట్లాడాలి నానా మన బిడ్డలు మన మీద పడి ముఖం మీదకేని బట్ట తీసుకుంటా ముఖముల ముఖం పెట్టి మన బిడ్డలు ఏడిస్తే ఆ బిడ్డల కన్నీళ్లు మన మీద పట్టనాడు.
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ బిడ్డ నాదా మన మీద వాడి ఏడబోదివే నానా ఏడబోదివే బాబు కని భూమి వేసి కష్టమేమి నాదా సుఖమేమి బాబు నువ్వు యోసినావా కని కాకుల బాలు మమ్మల్ని చేసినావా మమ్మల్ని చేసినావా
ఆ వాడ కట్టలు చూసి ఆ వాడ కట్టలు చూసి ఈ వాడ కట్టలు చూసి అయ్యో బిడ్డలాలా, మీ బాబు ఆఖరి మాట కన్ను నోసుకోపోతిరి, మీ చేతితోటి ఇంత బంగారు శంశతోటి జిగంజన్న మీ బాబుకు బాకిలేరాని వాడకట్టోళ్ళు ఏడవంగా మన బిడ్డలు మన మీద పడి ఏడవంగా అది సచ్చినా మన జీవి, సచ్చినా మన జీవి నాద స్వర్గమందు నాదా గాబాకి నాదా, ఇక మనకు లేకపాయే, ఇక మనకు లేకపాయే.
సచ్చినా మన జీవి సచ్చినా మన జీవి సరగమందే నాదా గాబాకి నాదా మనకు లేకపాయే మనకు లేకపాయే
ఇవల్ల ఈరోజు ఈ కురుమపల్లె గ్రామం లోపల మా కన్న తండ్రి ఐలయ్యా ఒక్కరి వారిల్లల్లా ఐలయ్య అంటే తెలవనోళ్ళు లేరు. చుట్టూ నాలుగుళ్ళ పెట్టు బాబు, ఇది ముద్దు ముద్దు మాటలయ్యా ఓ నాయనా,
ముద్దు ముద్దు మాటలయ్యా ఓ నాయనా
నీ మాటలేడ దాటినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాసినావే ఓ నాయనా
నీ సిలికై మాటలు కాదే ఓ బాబు,
అసలుకే మాటలు కాదే ఓ బాబు
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఆ మాటలేడ దాసినావే ఓ నాయనా
నీది బంగారు ముఖం ఉండే ఓ నాయనా,
నీదే బంగారు ముఖం ఉండే ఓ నాయనా
ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు
ఆ బండల్లో కలిపినాడా దేవుడు
నా తెల్లార పొద్దు ఊకే ఓ నాయనా,
నాయనా తెల్లారి పొద్దు వాకే ఓ నాయనా,
ఇక ఐదు వందల పొద్దు అయ్యే ఓ నాయనా,
ఐదొద్దుల పొద్దు వాయే ఓ నాయనా,
ఇక ఐదు వందల పొద్దు అయ్యే ఓ బాబు,
ఐదొద్దుల పొద్దు వాయే ఓ బాబు,
నువ్వు మల్లెన్నడు కనబడితే ఓ నాయనా,
ఇక మల్లెన్న కనబడితే ఓ నాయనా,
ఇక మల్లెన్నడు కనబడితే ఓ బాబు,
ఇక మల్లెన్న కనబడితే ఓ బాబు, పోతా ఉన్నా బిడ్డ, నేను పోతా ఉన్నా, నాన్నను పోతున్నా, నాన్నను పోతున్నా, రేపు రేపటి కల్లా పండుగ పాపాన అవ్వగారు వెళ్ళాని ఆశపాడే
నేను పోతా ఉన్నా బిడ్డ, నేను వెళ్ళిపోతా ఉన్నా, మీ నాన్నను పోతన్నా, మీ నాన్నను పోతన్నా, ఇక రేపు రేపటి కల్లా నువ్వు పండుగ పబ్బనా నువ్వు అమ్మగారు ఇల్లని నువ్వు ఆశపడి బిడ్డ, నువ్వు మన ఇంటికి వచ్చే, ఇక మన ఇంటికి వచ్చే
మా ఇంటికి వస్తే, మన ఇంటికి వస్తే.
నా బిడ్డో, నా నాన్నకు గీ కట్టం వచ్చింది, గీ బాధలు వచ్చినాయి అని ఓ బాబు నాన్న వేడున్నవా ఇల్లంతా తిరిగి బిడ్డ నువ్వు నా నేనున్న కాడికి వచ్చి నీ కష్ట సుఖాలన్నీ నా తోడు చెప్పుకున్నవి బిడ్డ. నీ అత్తగారింటికి నీ అత్తగారింటికి రేపు పొద్దుగాల పోయి కొన్ని రోజుల తర్వాత.